Welcome to Edisangathi news. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు నిజామాబాద్ నగరంలోని ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రతిమ గారి దగ్గర మనం ఉన్నాము. నిజామాబాద్ నగర ప్రభుత్వ హాస్పిటల్ రోజు ఎంతమంది పేషెంట్లు వస్తున్నారు, ఎంతమంది పేషెంట్లు వెళ్తున్నారు, ఏ ఏ స్పెషాలిటీస్ ఉన్నాయో మేడం అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అండి. నమస్తే.
అమ్మ, ఇప్పుడు మన ప్రభుత్వ హాస్పిటల్లో రోజు ఎంతమంది వస్తుంటారు?
ఓపీ తీసుకున్నట్టయితే అంటే అవుట్ పేషెంట్ విభాగం అంటే వచ్చి పేషెంట్స్ వచ్చి చూపించుకొని వెళ్ళిపోయే వాళ్ళు, అది తీసుకున్నట్టయితే మనకి 2000 నుంచి 2600 700 వరకు అవుతా ఉంటుంది. నిన్నటి ఓపీ చూసుకున్నట్టయితే మనం 2562 నిన్నటిది.
ఓకే.
సో 2000 ప్లస్ అయితే అవుట్ పేషెంట్స్ విభాగం నడుస్తూ ఉంటుంది. ఇన్ పేషెంట్స్ అడ్మిట్ పేషెంట్స్ మనకి దగ్గర దగ్గర 800 నుంచి 1000 వరకు ఉంటారు. ఎక్కువ జ్వరాల సీజన్ అట్లాంటివి ఉన్నప్పుడు కొంచెం ఎక్కువగా ఉంటుంది, లేకపోతే మినిమం 700-800 ఇన్ పేషెంట్స్ అయితే ఉంటారు.
మేడం, ఇప్పుడు మన ప్రభుత్వ హాస్పిటల్లో ఎలాంటి స్పెషలిస్ట్స్ ఉన్నారు డాక్టర్లు? ఏమన్నా ఇప్పటి వరకు రేర్ సర్జరీస్ అయ్యాయా?
చాలా రేర్ సర్జరీస్ అయ్యాయండి. మన దగ్గర స్పెషలిస్టులు చాలా అన్ని విభాగాల్లో స్పెషలిస్టులు ఉన్నారు. ముఖ్యంగా న్యూరో సర్జరీ విభాగంలో ఉన్నారు, మ్యాక్సిలోఫేషియల్ సర్జరీ విభాగంలో ఉన్నారు, కిడ్నీ స్పెషలిస్టులు ఉన్నారు, అండ్ మరియు నరాల న్యూరో ఫిజిషియన్స్ కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా and onco surgeon, cancer surgery వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళు రొటీన్ గా కూడా రేర్ సర్జరీస్ చాలా చేస్తూ ఉంటాం. మనం ఒక చిన్న పాపకి పారాథైరాయిడ్ సర్జరీ చేయడం జరిగింది. అది వరల్డ్ లోనే 4వ నెంబరు ఆ సర్జరీ చేయడము. అది మన పారాథైరాయిడ్ గ్లాండ్ అంటే థైరాయిడ్ పక్కన ఇంకొక గ్లాండ్ ఉంటుంది, ఒక గ్రంథి ఉంటుంది, దాన్ని పారాథైరాయిడ్ గ్రంథి అంటాము.
థెరపీ అంటే మేడం?
దానికి క్యాన్సర్ వెరీ రేర్ గా వస్తుంది అండ్ చిన్న పిల్లల్లో ఇంకా వెరీ రేర్ గా వస్తుంది. సో ఆ క్యాన్సర్ మనము ఇంత ముందు ఆపరేషన్ చేయడం జరిగింది, ఆ బేబీని రక్షించడం జరిగింది. అండ్ ఆ క్యాన్సర్ ఆల్మోస్ట్ మన ప్రపంచంలోనే నాలుగో కేసు అది మనం ఇక్కడ చేయడం జరిగింది.
ప్రపంచంలోనే నాలుగో మన నిజామాబాద్ హాస్పిటల్ చేయడం జరిగింది, పాపను కాపాడడం జరిగింది.
కాపాడడం జరిగింది. అలాగే మనం కోవిడ్ టైంలో చూసుకున్నట్టయితే మనము 300 పేషెంట్లకి కోవిడ్ పాజిటివ్ గర్భిణీలకి డెలివరీ చేయడం జరిగింది.
ఓహో.
సో అలా డెలివరీ చేసిన సమయంలో మనము ఒక్క పేషెంట్ కి ముగ్గురు పిల్లలు జన్మించడం జరిగింది కోవిడ్ పాజిటివ్ పేషెంట్ కి.
ఓకే.
తల్లిని మరియు పిల్లల్ని ముఖ్యంగా అందరినీ హెల్దీగా డిశ్చార్జ్ చేసాం. సో అది కూడా వెరీ రేర్ కేసు. అండ్ ఇప్పుడు మార్నింగ్ కూడా, ఈ రోజు మార్నింగ్ కూడా ఇంకొక రేర్ కేసు అయింది. నోటి అంగిట్లో ఒక రేర్ ట్యూమర్, సియలోలైపోమా అనే రేర్ ట్యూమర్ అని ఐడెంటిఫై చేసాం. దానికి సంబంధించిన సర్జరీ ఇప్పుడే పూర్తయింది. సో రొటీన్ గా చాలా రేర్ కేసెస్ అనేవి చేస్తూ ఉంటాం. అందుకే గవర్నమెంట్ హాస్పిటల్ నిజామాబాద్ జిల్లాకే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న జిల్లాలకు కూడా కల్పతరువులాగా పనిచేస్తా ఉంది. సగం మంది బయట జిల్లాల నుంచి వస్తున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఖమ్మం నుంచి, నల్గొండ నుంచి, సంగారెడ్డి నుంచి, ఆదిలాబాద్ నుంచి అలా వచ్చి ఇక్కడ చేయించుకుంటున్నారు.
రీజన్ ఏంటి మేడం? అంటే అక్కడ కూడా ప్రభుత్వ హాస్పిటల్ ఉంటాయి, మన హాస్పిటల్ రావడం?
అంటే నమ్మకము. ఫస్ట్ మేము చేసిన కొన్ని సర్జరీస్ వాళ్ళ ఊరు నుంచి వచ్చినప్పుడు వాళ్ళ పక్కన పేషెంట్స్ కానీ వాళ్ళ చుట్టాలు కానీ అక్కడ బాగుంది సర్వీసు, సో అక్కడ మంచి ఇంప్లాంట్స్ పెడుతున్నారు అండ్ బాగా చూస్తున్నారు అనే మౌత్ టాక్. గవర్నమెంట్ హాస్పిటల్కి ఎప్పుడైనా కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ లాగా మార్కెటింగ్, పబ్లిసిటీ అనేవి ఉండవు.
ఉండదు. అవును.
సో పేషెంట్సే, మా పేషెంట్సే మాకు మార్కెటింగ్ చేసేవాళ్ళు, మా పేషెంట్సే మాకు పబ్లిసిటీ ఇచ్చేవాళ్ళు. అలా చూసుకున్నట్టయితే ఇక్కడ చేయించుకున్న వాళ్ళు వాళ్ళ చుట్టాలకి, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చెప్పడము, వాళ్ళు బాగా నడవడం చూసి చాలా మంది ఇక్కడ మమ్మల్ని సంప్రదించి మేము వస్తాము అని అడిగి ఇక్కడ టైం తీసుకొని చేయించుకుంటున్నారు. అండ్ వారి కొరకు ఒక ప్రత్యేకమైన వార్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే రొటీన్ యాక్సిడెంట్ ట్రామా కేసెస్ లో మేము నీ రీప్లేస్మెంట్ కేసెస్ ని కలపట్లేదు. అలా కలపకపోయే వరకు పేషెంట్స్ కూడా అంత భయం అనేది లేకుండా వాళ్ళ కొరకు ఒక స్పెషలైజ్డ్ వార్డ్ ఇచ్చి అండ్ చేయడం మూలంగా వాళ్ళకి చాలా ఆనందంగా ఉంది. అండ్ నాకు ఫీడ్బ్యాక్ ఏంటిదంటే మాకు ఇక్కడ ఇంకా బాగుంది, ఎందుకంటే గవర్నమెంట్ తరపు నుంచి భోజనం పెడుతున్నారు, రెండు రకాల కూరలు, చపాతీలు, ఎగ్స్ అన్ని ఇస్తున్నారు.
అవును.
సో మాకు చాలా బాగుంది ఇక్కడ అని చెప్పడం జరిగింది. దీని వల్లనే పేషెంట్స్ కి హ్యాపీనెస్ వచ్చి ఎక్కువ మంది వస్తున్నారు.
మేడం, అంటే ప్రజల్లో ఒక అపోహ ఉంది, ప్రభుత్వ హాస్పిటల్ అంటే సరిగా చూడరండి. మీరు చెప్తున్న విధానం చూస్తే ప్రైవేట్ హాస్పిటల్ కన్నా ప్రభుత్వ హాస్పిటల్ ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది. అయితే ఇక్కడ ఎంఆర్ఐ ఫెసిలిటీస్ లేదని అపోహ ఉంది, అది వాస్తవమా?
అది నిజమే అండి. ఇక్కడ మన దగ్గర ఎంఆర్ఐ ఫెసిలిటీ ఇంకా రాలేదు. కొన్ని శాంక్షన్ అయింది కానీ ఇంకా వచ్చి ఎస్టాబ్లిష్ చేయలేదు. ఎందుకంటే ఎంఆర్ఐ అనేది కొన్ని కోట్లతో కూడుకున్నది. అండ్ ఆ మెషిన్ కూడా మన ఇండియాలో కంటే బయట కంట్రీ నుంచి తెప్పిస్తుంది ప్రభుత్వము. సో అక్కడ అసెంబుల్ అయ్యి అండ్ అక్కడ నుంచి ఇక్కడ వచ్చి ఇన్స్టాల్ చేయడానికి చాలా టైం పడుతుంది. శాంక్షన్ అయింది కానీ ఇంకా రాలేదు.
రేర్ కేసులు కూడా ప్రభుత్వ హాస్పిటల్లో చేయడం జరుగుతుంది. ప్రజల్లో ఉన్న అపోహను వదిలి ప్రభుత్వ హాస్పిటల్కి రావాలని ఇది సంగతి మీడియా ద్వారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు మేడం.
Thank you.